కొండా లక్ష్మణ్ బాపూజీ నేను ఆయన కలవలేదు, స్వయంగా కలవలేదు. ఆయన చేసిన పనులు చాలా గొప్పతనం గొప్పగా ఉన్నాయి. మన పద్మశాలి సమాజమే గర్వించవలసిన పని పనులు ఆయన చేసింది. మన తెలంగాణకి ఒక తన సొంత ఇల్లు తెలంగాణ భవన్కి ఇచ్చేసింది. అది ఎంత ఎంత పెద్ద గొప్పతనం. అలాంటి ఉన్నత మనిషి మన మన కులం పద్మశాలి పుట్టడం చాలా గొప్పతనం. పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగినాను. ప్రతి ఒక్కటి దాన్ని చూసినప్పుడు ఒక వింత నాకు. ప్రతిరోజు కూడా తెల్లారంగా లేవడం కూడా మంత్రం నోటికొస్తూనే ఉంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాలు సౌరాష్ట్ర సోమనాథంచ శ్రీశైల మల్లికార్జున ఉజ్జయిని మహంకాళి ఓంకార మమలేశ్వరం పరలి వైద్యనాథంచ డాకిన్యం భీమశంకరం సేతు బందేశ్ రామేశం నాగేశం ద్వారకావని వారణాసంతు విశ్వేశం త్రయంబకం గౌతమితి హిమాలయత్ కేదారం ఉశ్లేషించ శివాలయ ఏతాని జ్యోతిర్లింగాన్ని స్వయం ప్రద పట్టణ నరహ సప్త జనకృత పాప స్మరణీయ వినశ్యత. వాటి ఆలోచన వలన నాకు ఉండే ఆరోగ్యం ఇప్పుడు నా వయసు ఎనభై ఒకటి. ఇప్పుడు ఇప్పుడు నేను ఆరోగ్యం ఉన్నా అంటే శివదేవాని. నేను పొద్దున్న లేసుకుని శివనామాలే యాదకొస్తాయి నాకు. ప్రొద్దున పడుకుంటూ ఓం నమ శివాయ అంతే, అది దాంతో అది అనుకుంటే లేస్తుంటా, అది అనుకుంటేనే పడుకుంటా. వరంగల్ నేల బ్రహ్మాండమైంది, కానీ కాకపోతే అక్కడ సరి అయిన అటువంటి నాయకులు లేక అది డెవలప్ అవుతలేదు. ఇప్పటివరకు కూడా డెవలప్ కాలేదు. ఆ మహానగరానికి ఏమేమి కావాలో అవి సరిపోయిన ఇండస్ట్రియలా లేకపోతే పది మంది బ్రతికేటువంటి అక్కడ సమస్యలు ఇప్పుడు ఇప్పటికి ఏర్పడలే, ఇప్పుడు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. అది వరంగల్కి చాలా పెద్ద గొప్పతనం ఉంది, కానీ దాన్ని వినియోగ వినియోగపరచలేరు. ప- పది మందికి ఉపయోగపడేటువంటి పనులు అక్కడ జరుగుతలేవు. అదొకటే బాధ.